హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. ఈరోజు మనం పన్నీర్ గ్రేవీ కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం. చాలా టేస్టీగా, అది కూడా ఇంట్లో ఉన్న పన్నీర్తోనే మనం తయారు చేసుకోబోతున్నాం. వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ బౌల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, గరం మసాలా కొంచెం అంటే కొంచెమే వేసుకుంటున్నాం. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు పన్నీరు దీంట్లో యాడ్ చేసుకుందాం. ఈ మొత్తం కూడా దానికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి ఇలానే. ఇవి అరవై గ్రాముల పన్నీర్ అనమాట, మనం ఇంట్లో తయారు చేసిందే. ఎలా తయారు చేసామనేది షార్ట్ వీడియో అయితే ఉంది మన యూట్యూబ్ ఛానల్లో, చూడండి. వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని బటర్ వేడెక్కిన తర్వాత దీంట్లో పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని గ్యాస్ అనేది మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఇవి వేయించుకోవాలన్నమాట, లైట్గా వచ్చేంత వరకు. వీటిని బౌల్లో సపరేట్గా తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇదే బటర్లోకి ఒక ఆనియన్ అలానే రెండు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకొని వీటిని బాగా ఇలా మగ్గేంత వరకు కూడా ఒక మూడు నిమిషాలు అయితే వీటిని ఇలానే కలుపుకుంటూ ఉండాలి. గ్యాస్ అనేది మీడియంలోనే ఉండాలి. ఇప్పుడు వీటిని జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇదే పాన్లోకి వన్ టేబుల్ స్పూన్ బటర్ అయితే వేస్తున్నాం. ఇదే ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి దాల్చిన చెక్క చిన్న ముక్క, బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని బాగా ఒక వన్ మినిట్ అయితే కలుపుకోవాలి. ఆనియను టమాటా ఇది పేస్ట్ చేసుకున్నది దీంట్లో వేసేసుకొని ఒక మూడు నిమిషాలు అయితే దీన్ని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలానే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం. ఇది ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి ఒకసారి. కారం ఉప్పు అనేది మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని బాగా కలిసేంత వరకు కూడా ఇలానే కలుపుకోవాలి ఒకసారి. ఒక రెండు స్పూన్లు దీంట్లో పెరుగు అయితే వేస్తున్నాం. పెరుగు కూడా పుల్లగా ఉండకూడదు, ఫ్రెష్గా ఉండాలి. అది కూడా అప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఇది మొత్తం కూడా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి ఇలానే. ఈ కర్రీకి మనం గ్రేవీగా చేసుకుంటున్నాము కాబట్టి దీంట్లోకి ఒక కప్పున్నర అయితే వాటర్ అయితే పోస్తున్నాం అనమాట. ఇలా పోసేసుకుంటే మనకి గ్రేవీ లాగా తయారవుతుంది అనమాట. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసాం ఆల్రెడీ, కానీ ఆ క్లిప్ అనేది మనకి రాలేదన్నమాట. పన్నీర్ ముక్కలు వేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ మూత తీస్తున్నాం. మనకి ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత దీంట్లోకి గరం మసాలా పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ మెంతుల పౌడర్ అయితే వేస్తున్నాం. మనమైతే కసూరి మేతి వేయాలి, కానీ కసూరి మేతి లేదు కాబట్టి మెంతుల పౌడర్ అయితే వేస్తున్నాం. ఇలా బాగా కలుపుకోవాలి దీన్ని కలిసేంత వరకు. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, మనకి చాలా సింపుల్గా పన్నీర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. పన్నీర్ మన ఇంట్లోనే తయారు చేసాము. ఒకసారి మన షార్ట్ వీడియోలో ఉంది, చూసేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you so much. Bye friends.